Hello viewers, this is Sarvani, your psychologist. ఈరోజు మనం 16 PF గురించి మాట్లాడుకుందాం. మనకి 16 Personality Traits ఉన్నాయని ముందు వీడియోలో చెప్పుకున్నాం కదా, వాటి గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఫస్ట్ది Warmth. Warmth అంటే ఏంటంటే స్నేహపూర్వకంగా ఉండడం. ఇద్దరు వ్యక్తులు ఉంటారు, ఒకరు అందరితోని చాలా స్నేహంగా సంతోషంగా వెళ్ళి మాట్లాడుతూ చాలా ఈజీగా కలిసిపోతూ ఉంటారు. అక్క చెల్లెళ్ళే అనుకోండి, ఒక అమ్మాయి చాలా ఇంటికి వచ్చిన గెస్టులు అందరితో మాట్లాడుతూ చాలా అన్యోన్యంగా కలిసిపోతూ ఉంటుంది. రెండో అమ్మాయి కొంచెం ఇంట్రోవర్ట్ లక్షణాలతో కలిగి ఉండొచ్చు. అంటే ఎవరితోని మాట్లాడకుండా లిమిటెడ్ పీపుల్తో స్నేహం చేస్తూ జస్ట్ హాయ్ బాయ్ అనే రిలేషన్షిప్స్ మెయింటైన్ చేస్తూ ఉండొచ్చు. ఇటువంటి వ్యక్తుల్ని సాధారణంగా మనం ఫోర్స్ చేస్తాం, నువ్వు ఎందుకు ఎవరితోని కలవట్లేదు, రా వచ్చి కలువు అని. అలా ఎప్పుడు చేయకూడదండి. Warmth అన్నది మనం ఎంతమందితో కలిసి ఎంత సరదాగా మాట్లాడతామో దాన్ని బట్టే Warmth అన్నది డిసైడ్ అవ్వదు. Introvert, extrovert, two types of personalities ఉండడం చాలా సహజం. ఇంట్రోవర్ట్స్ని వాళ్ళలాగే ఉండనివ్వాలి, అంతేగాని వాళ్ళని ఎక్కువ ఫోర్స్ చేయకూడదు. వాళ్ళకి కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నా వాళ్ళతో మాత్రం చాలా ఆప్యాయతంగా ఉండగలుగుతారు. నెక్స్ట్ది Reasoning. Reasoning అంటే సమస్యల్ని పరిశీలించటం, ఫ్యాక్ట్స్ బట్టి నిర్ణయాలు తీసుకోవటం. దీన్నే లాజికల్ థింకింగ్ అంటూ ఉంటాం. ఇది సాధారణంగా మన జీవితంలో చాలా చోట్ల వాడుతూ ఉంటాం. మనం జనరల్లీ Reasoning అంటే చిన్నప్పుడు ఎప్పుడో కాలేజ్లోనో స్కూల్లోనో మ్యాథ్స్ చేసాం, అదే Reasoning అనుకుంటాం. కానీ ఎవ్రీడే లైఫ్ స్కిల్స్లో మనం ఈ Reasoning వాడుతూ ఉంటాం. నెక్స్ట్ది ఎమోషనల్ స్టెబిలిటీ. ఎమోషనల్ స్టెబిలిటీ అంటే ఎంత టెన్షన్ ఉన్న ఎన్విరాన్మెంట్లో కూడా మనం కామ్గా ఉండటం. ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పటికీ చాలా కామ్గా డెసిషన్స్ తీసుకోగలుగుతున్నామా లేదా అని చూసుకోవటం. ఎగ్జాంపుల్, ఎగ్జామ్ స్ట్రెస్ అనేది ఉంటూ ఉంటుంది. అది ఎగ్జామ్ ముందు రోజు వరకు ఉంది, it's common. Exam రేపు అనగా ఈరోజు జ్వరం తెచ్చుకోవటం, నైట్ అంతా నిద్రపోకపోవటం, లేకపోతే ఎగ్జామ్కి వెళ్ళి అక్కడ ఫెయింట్ అవటం, ఇలాంటివి జరుగుతున్నాయి అంటే ఎమోషనల్ స్టెబిలిటీ తగ్గుతూ వస్తుంది అని అర్థం. అదే కాకుండా పెద్దవాళ్ళల్లో చూసుకుంటే ఏదైనా ఒక గెస్ట్ ఇంటికి వస్తున్నారు అనుకోండి, అంతే, చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. సో వీళ్ళకి ఎమోషనల్ స్టెబిలిటీ లేదు అని అర్థం. చాలా చిన్న బాధకు కూడా విపరీతంగా బాధపడిపోవటం, విపరీతంగా ఆలోచించేయటం, ఓవర్ థింకింగ్, ఇవన్నీ కూడా ఎమోషనల్ స్టెబిలిటీ లేకపోవటం వల్ల జరుగుతూ ఉంటుంది. జనరల్గా దీన్ని సాల్వ్ చేసుకోవాలి అంటే మన ఆలోచనల్ని మనం మానిటర్ చేసుకుంటూ ఉండాలి. ఇవి ఒక్కొక్కసారి మన చేతిలో ఉండవు. ఆ టైంలో మనం ఖచ్చితంగా ఎవరైనా ఒక మంచి థెరపిస్ట్ని అప్రోచ్ అయితే మనకి ఎమోషనల్ స్టెబిలిటీ గురించి ఇంకా క్లియర్గా నేర్పిస్తారు. నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా ఈ ఎమోషనల్ స్టెబిలిటీ కోసం నేను స్పెషల్ వీడియో చేస్తాను.
Coming to next thing, that is dominance. Dominance అంటే మనం జనరల్లీ వాడుక భాషలో వాడే డామినెంట్ క్యారెక్టర్, నువ్వు నన్ను డామినేట్ చేస్తున్నావు అది కాదండి. డామినెన్స్ సైకాలజీలో కొన్ని కొన్ని టర్మ్స్ చాలా డిఫరెంట్గా ఉంటూ ఉంటాయి. దీన్ని పరిస్థితులు బట్టి వాడుతూ ఉంటాం. సో మనం జనరల్ లైఫ్లో ఈగో, డామినెన్స్ ఇటువంటి వర్డ్స్ చాలా ఫ్రీక్వెంట్గా వాడుతూ ఉంటాం, కానీ అవి వాడకూడదు. Dominance is very good characteristic. ఎందుకు అంటే ప్రతి ఒక్క లీడర్కి ఉండే క్యారెక్టరిస్టికే డామినెన్స్. ఈ డామినెన్స్ ఉంది అనేటప్పుడే మన తాలూకా డెసిషన్స్ని మనం చాలా ధైర్యంగా ఇతరులకి చెప్పగలం. ఈ డామినెన్స్ అన్న ఒక క్యారెక్టరిస్టిక్ మనలో స్ట్రాంగ్గా ఉంటే మనం ఒక డెసిషన్ని చాలా స్ట్రాంగ్గా ఇతరులకి చెప్పగలుగుతాం. ప్రతి లీడర్షిప్ క్వాలిటీలో ఉండాల్సింది ఈ డామినెన్స్. సో అది మనకి తగ్గుతూ వస్తుంది అనుకోండి, మనకి ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ ఉన్నట్టు అర్థం. మన కాన్ఫిడెన్స్ లెవెల్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. నెక్స్ట్ది లైవ్లీనెస్. లైవ్లీనెస్ అంటే మనం చాలా యాక్టివ్గా ఉండటం. అంటే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్లో మనం ఉండగలిగితే, ఒక స్కూల్లో ఒక ఈవెంట్ జరుగుతూ ఉంటుంది, లైవ్లీనెస్గా ఉన్న వాళ్ళు ఏంటంటే చాలా ఎక్స్ట్రోవర్ట్ లాగా వెళ్ళి అన్నీ పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. కొంతమంది చేయలేకపోతూ ఉంటారు, అంటే అక్కడ లైవ్లీనెస్ లేదు అని అర్థం. సో లైవ్లీనెస్ మనకి పెంచుకోవాలి అంటే మైండ్ఫుల్నెస్ అన్నది ప్రాక్టీస్ చేయాలి. ప్రస్తుతం జరుగుతున్న సిచ్యువేషన్లో మనం ఉండగలిగితే, ఆ జరుగుతున్న సిచ్యువేషన్స్ని మనం ఎంజాయ్ చేయగలిగితే మనకి లైవ్లీనెస్ ఉన్నట్టు అర్థం. మనం ఎంజాయ్ చేయలేకపోతున్నాం, ఇక్కడున్న బాడీ ప్రెజెంట్ మైండ్ యాబ్సెంట్ అంటూ ఉంటాం కదా, సో అటువంటివి ఏమైనా పరిస్థితులు మీరు ఎదుర్కొంటున్నారు అనిపిస్తే ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ది రూల్స్ కాన్సైన్షియస్నెస్. ఒక వ్యక్తి రూల్స్ని ఎంతవరకు ఫాలో అవుతున్నారు అని ఈ క్యారెక్టరిస్టిక్ మాట్లాడుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మన డైలీ సిచ్యువేషన్స్లోనే చూసుకుంటే ట్రాఫిక్ సిగ్నల్ ఉంటుంది, అక్కడ కెమెరా లేదు, పోలీస్ ఆఫీసర్ లేదు, రెడ్ సిగ్నల్ వచ్చింది, పర్లేదు ఇక్కడ ఎవరు లేరు, నన్ను ఎవరు చూడట్లేదు అని చెప్పి మనం క్రాస్ అయిపోయి వెళ్ళిపోతున్నామా? There that is stating that you are not a person who is following the rules. So ఇది ఓన్లీ ఈ ఒక్క సిచ్యువేషన్లో కాదు, ఒక సిచ్యువేషన్ బట్టి ఆ వ్యక్తి తాలూకా పర్సనాలిటీని కొంచెం వరకు అంచనా వేయచ్చు. వీళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ రిలేషన్షిప్లో కూడా వస్తాయి. రిలేషన్షిప్స్ కంటూ ఒక రూల్స్, లా కంటూ ఒక రూల్స్, కల్చర్ కంటూ ఒక రూల్స్, ఫ్యామిలీ కంటూ ఒక రూల్స్ ఉంటా ఉంటాయి. సో వీటిని ప్రతి ఒక్కరు కొంతవరకు ఫాలో అవ్వాలి, కానీ ఈ క్యారెక్టరిస్టిక్లో ఉన్న వాళ్ళు అది ఫాలో అవ్వలేకపోతూ ఉంటారు. సో అది కూడా మనం చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది సోషల్ బోల్డ్నెస్. సోషల్ బోల్డ్నెస్ అంటే కొత్త వ్యక్తులతో చాలా సులభంగా మాట్లాడడం, ఇంకా ఒక స్టేజ్ మీద ఎటువంటి భయం లేకుండా ధైర్యంగా స్పీచ్ ఇవ్వటం, అంటే స్టేజ్ ఫియర్ లేకపోవటం. జస్ట్ ఏ మినిట్ జరుగుతుంది అనుకోండి కాలేజ్లోనో లేకపోతే స్కూల్లోనో, చాలా ఈజీగా వెళ్ళి పార్టిసిపేట్ చేయటం, డిబేట్స్లో పార్టిసిపేట్ చేయటం, ఇవే ఎగ్జాంపుల్స్. సో ఎవరికైతే సోషల్ బోల్డ్నెస్ ఉండదో, అంటే సొసైటీలో ధైర్యంగా మాట్లాడలేకపోవటం ఉండదో, వాళ్ళు ఈ పబ్లిక్ స్పీకింగ్లో చాలా లో ఉంటా ఉంటారు. అది కూడా మనం అర్థం చేసుకోవాలి. పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ పెంచుకోవాలి అంటే మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ది సెన్సిటివిటీ.
సెన్సిటివిటీ అంటే ఇతరుల పట్ల ఎంపతి కలిగి ఉండటం. ఫర్ ఎగ్జాంపుల్, మన ముందు మన ఫ్రెండ్ ఏదైనా మనతో ఒక బాధని షేర్ చేసుకున్నా, లేకపోతే ఒక ఆనందమైన సిచ్యువేషన్ షేర్ చేసుకున్నా, మనం వాళ్ళ ఆనందాన్ని మన ఆనందంగా, వాళ్ళ బాధని మన బాధగా ఆ పర్టికులర్ టైంలో పంచుకోగలుగుతున్నామా లేదా అని చెప్పి చూడటం. నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది. ఎస్, ఇది ఎక్కడి వరకు అంటే ఎప్పుడైతే ఎదుటి వాళ్ళ లైఫ్లో మనం ఇంటర్ఫియర్ అవుతున్నా, మన లైఫ్లో ఎదుటి వాళ్ళు ఇంటర్ఫియర్ అవుతున్నా ఈ పదం అన్నది వర్తిస్తుంది. కానీ ఎవరైనా మనతో ఒక ఆనందాన్నో బాధనో పంచుకునేటప్పుడు ఆ సిచ్యువేషన్ని మనం ఎంజాయ్ చేయలేకపోతున్నా, ఆ సిచ్యువేషన్ని మనం అర్థం చేసుకోలేకపోతున్నా అది ప్రాబ్లమే. ఓన్లీ ఇది హ్యూమన్ బీయింగ్స్తోనే కాదు, చాలా మంది ఒక మొక్కను పెంచుదాం అని చెప్పి తెచ్చుకుంటారు. కానీ ఆ మొక్కకి ఒక 2 డేస్ వాటర్ పోస్తారు, తర్వాత మన కళ్ళ ముందే ఆ మొక్క ఎండిపోతున్నా సరే పట్టించుకోరు. సో మనం ఈ నేచర్ పట్ల కూడా ఆ ఎంపతిని కలిగి ఉండాలి. ఒక మొక్క ఎండిపోతుంది అంటే దాంట్లో ప్రాణం స్లో స్లోగా వెళ్ళిపోతుంది అని అర్థం. మనం కోరుండి దాన్ని పెంచుకుంటున్నప్పుడు దాన్ని కాపాడుకోవాలి అన్న ఒక ఆలోచన మనలో ఉంటే మనకి ఎంపతి ఉన్నదని అర్థం.